అందరికీ నమస్తే. ఆర్కే రోజా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేనటువంటి పేరు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్గా తనకంటూ ఒక ఇమేజ్ని సంపాదించుకున్నారని చెప్పొచ్చు. ప్రస్తుతం ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే అధికారంలో ఉంది. అయితే ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా వైసీపీ పార్టీ కేవలం 11 సీట్లకే పరిమితం అయిపోయి చాలా ఘోరాతి ఘోరంగా ఓడిపోయింది. అక్కడ ఉన్నటువంటి లీడర్లు చాలా మంది కూడా కనుమరుగయ్యారని చెప్పొచ్చు. అయితే రోజా ఒక్కరే తన బలమైనటువంటి వాయిస్ వినిపిస్తున్నారు. కూటమి ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తున్నారని చెప్పొచ్చు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి సూపర్ 6 ఎక్కడ అని చెప్పేసి నిలదీస్తూ ఉన్నారు రోజా. మీడియా ముందుకు వచ్చి ప్రజల పక్షాన నిరంతరం పోరాటం చేస్తున్నారని చెప్పొచ్చు. ఆర్కే రోజా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తనకంటూ ఒక పొలిటికల్ ఇమేజ్ని సంపాదించుకున్నటువంటి లీడర్. సినీ నటిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి తెలుగుదేశం పార్టీ నుంచి రాజకీయ అరంగేట్రం చేసి తెలుగునాట తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ సొంతం చేసుకున్నారు. తూటాల్లాంటి మాటలతో ప్రత్యర్థులకు చెమటలు పట్టిస్తూ ఉంటారు రోజా. ఏ పార్టీలో ఉన్నా ప్రజల పక్షమే అంటూ ఉంటారు ఈ మాజీ మంత్రి. అయితే నగరి నుంచి వైసీపీ పార్టీ తరపున రెండుసార్లు ఎమ్మెల్యేగా, కొంతకాలం మంత్రిగా కూడా వ్యవహరించినటువంటి రోజా గారు గత ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోవడం జరిగింది. అయినా కూడా నగరిని వదలకుండా నగరిలోనే నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సంక్షేమమే పరమావధిగా పనిచేస్తున్నారని చెప్పొచ్చు. ప్రస్తుతం ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండడంతో ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీల నాయకులైతే ఎవరు కూడా కూటమిని పేరెత్తి విమర్శించేంత సాహసం చేయలేకపోతున్నారు. అయితే రోజా ఒక్కరే ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి టార్గెట్ అయ్యారని చెప్పొచ్చు. అరెస్టులకు ఇంకేదానికి కూడా నేను భయపడనంటూ ప్రస్తుతం టీడీపీ పార్టీని, అంటే కూటమిలో ఉన్నటువంటి పార్టీలను అయితే విమర్శలు చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా తగ్గేది లేదంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైసీపీ పార్టీకి బలమైన వాయిస్గా రోజా గారు అయితే మారారని చెప్పొచ్చు. నగరిలోనే కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూటమి ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తూ రోజుకొక విమర్శలతో తూటాలు లాంటి మాటలతో అయితే విరుచుకుపడుతున్నారు. మరీ ముఖ్యంగా ఆవిడ పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారి పైన చేస్తున్నటువంటి విమర్శలు అయితే ప్రజల్లో ఒక ఆలోచన అయితే రేకెత్తిస్తుందని చెప్పొచ్చు. దాదాపుగా నేనైతే ఆవిడ చేస్తున్నటువంటి ఆరోపణలు నిజమేముంది లేదా అనుకుని చాలా వరకు అయితే నేను రీసెర్చ్ చేయడం జరిగింది. సో దాంట్లో నాకైతే చాలా అంశాలు అయితే నిజమనే అనిపించాయి. మరీ ముఖ్యంగా వైసీపీ పార్టీ కూటమి ప్రభుత్వంపై వేస్తున్నటువంటి అపవాదం ఏంటంటే, అపవాదం అనొచ్చు, ఆరోపణ అనొచ్చు. సో వాళ్ళు వచ్చి ఈవీఎంలతో గెలిచారు, ఈవీఎంలు మోసం చేసి గెలిచారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇదైతే బలంగా ప్రజల్లోకి వెళ్ళిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా చాలాసార్లు అయితే చూశాను, ఊరికి వెళ్ళేటప్పుడు అక్కడ ఇక్కడక్కడ చాలామంది అడిగి చూస్తే మాట్లాడితే ఈ అంశం అన్నది చాలా బలంగా వెళ్ళింది, వీళ్ళు తీసుకెళ్ళింది. సో రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వానికి ఈ అంశం వచ్చేసి చాలా ప్రమాదకరంగా ఉండొచ్చు. సో మరి వైసీపీ పార్టీని రోజు కూటమి ప్రభుత్వం ఏదో కేసులో ఏదో ఒక నాయకుని అరెస్ట్ చేస్తున్నారని చెప్పేసి ప్రజల్లో సింపతి అయితే ఇప్పటికి వచ్చిందని నేను అనుకుంటాను. మొత్తానికి ఈరోజు వీడియో ఇది నచ్చితే లైక్ చేయండి.